అందరికీ నమస్కారం అండి. గత ప్రభుత్వంలో ఈ యొక్క గ్రామ మరియు వార్డు వాలంటీర్ వ్యవస్థని ప్రతిష్టాత్మకంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేయడం జరిగిందండి. ప్రతి యాభై ఇళ్లకు ఒక వాలంటీర్ని నియమించి వాళ్ళతో కొన్ని రకాలైనటువంటి సేవల సేవా కార్యక్రమాలు చేసుకోవడం అన్నది నిజంగా వాలంటీర్ వ్యవస్థ గత ప్రభుత్వంలో మాత్రం అద్భుతంగా పనిచేసిందని చెప్పుకోవాలండి. కాకపోతే ఈ యొక్క గ్రామ వాలంటీర్ మరియు ఈ వార్డు వాలంటీర్ల పరి భవిష్యత్ ఏంటి అన్నది ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారిందండి. నిన్న శాసన మండలిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అడిగినటువంటి క్వశ్చన్ ఏంటంటే, మీరు ఈ యొక్క గ్రామ మరియు వార్డు వాలంటీర్ని కొనసాగిస్తున్నారా లేదా అన్నటువంటి క్వశ్చన్ రైజ్ చేయడం జరిగింది. దానికి ప్రభుత్వం నుంచి మినిస్టర్ అయినటువంటి బాలవీరాంజనేయ స్వామి గారు సమాధానం ఇస్తూ, నిజంగా వాలంటీర్ వ్యవస్థ అన్నది మా ప్రభుత్వం వచ్చాక ఈ వాలంటీర్ వ్యవస్థ లేదు అనేటువంటి సమాధానం ఆ మినిస్టర్ గారు చెప్పడం జరిగింది. ఇందులో ఉన్నటువంటి ఒక టెక్నికల్గా ఉన్నటువంటి సమస్య ఏంటంటే, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్ ముందు ఈ యొక్క వాలంటీర్ని రాజీనామా చేసేటువంటి ప్రక్రియని స్టార్ట్ చేయడం జరిగిందండి. ఇది నిజంగా చాలా బాధాకరమైనటువంటి విషయం. ఆ రోజు ఈ యొక్క వాలంటీర్స్ రాజీనామా చేయకుండా ఉండుంటే, లేదా ఆ ఇయర్ రెన్యువల్ చేసి ఉండుంటే, లేదంటే వాళ్ళకి ఈ యొక్క గ్రామ సచివాలయం ఎంప్లాయీస్ లాగా వాళ్ళకు కూడా ఒక రిక్రూట్మెంట్ పకడ్బందీగా ఆ రోజు జీవో ఇచ్చి వాళ్ళని పర్మనెంట్ చేసి ఉంటే ఈ ప్రాబ్లం వచ్చి ఉండేది కాదు. ఎందుకంటే ఇప్పుడు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి ఈ వాలంటీర్ వ్యవస్థని ఈ ప్రభుత్వం ఎన్నికల హామీలో మేము ఉంచుతామని కూడా చెప్పడం జరిగింది. అయినా కూడా రాజకీయంగా వీళ్ళు ఉంచరండి, ఎట్టి పరిస్థితులు ఉంచే అవకాశాలు అయితే లేదు. ఈ గ్రామ వాలంటీర్ వ్యవస్థలో ఇదొక బాధాకరమైనటువంటి విషయమే. ఎందుకంటే ఏముంది, వాళ్ళకు ఒక భృతిగా ఒక ఐదు ఐదు వేల రూపాయలు ఇచ్చేవారు, అదేం పెద్ద అమౌంట్ కూడా కాదు. కానీ చాలా చాలా వాలంటీర్స్ నిష్పక్షపాక్షంగా ఈ యొక్క సేవలు అయితే కొనసాగించడం జరిగింది. ఇప్పుడు ఆ పరిస్థితి మరి ఉండకపోవచ్చు. ఎందుకంటే ఈ వాలంటీర్ వ్యవస్థను కొనసాగించేటువంటి పరిస్థితులు అయితే కనిపించడం లేదు. అందరికీ నమస్కారం అండి.